అందరికీ నమస్కారం. లుక్ ఎట్ climate ఛానల్కి తిరిగి స్వాగతం. జూలై ఆరో తేదీన దక్షిణ తైవాన్లోని అగ్నిపర్వతం మరలా ప్రేలింది. ఈ అగ్నిపర్వతం గత రెండేళ్లలో మట్టి అగ్నిపర్వతం. ఈ పేలడం ఇది తొమ్మిదవసారి. ఈ విస్ఫోటనం అనేది నాలుగు వేరువేరు ప్రాంతాల్లో వేరువేరు సమయాల్లో సంభవించింది. ఇది ఆలయానికి సమీపంలో మూడు ప్రాంతాల్లో సంభవించింది. ఈ వీడియోను గుడి నుంచి తీసిన వీడియో. ఆలయానికి పశ్చిమ పశ్చిమ భాగంలో ముప్పై మీటర్ల దూరంలో ఉన్న ఈ వండన్ బురద మట్టి అగ్నిపర్వతం సంభవించింది. దీని నుంచి మీథేన్ వాయువులు వెలువడుతున్నాయేమో అని అనుమానపడుతున్నారు. గత సంవత్సరంలో కూడా ఈ విధంగా మట్టి అగ్నిపర్వతం విస్ఫోటనం చెందింది. పింగ్ డాంగ్ కౌంటీ యొక్క ఉత్తర అంచున ఉన్న డాంగ్ గాంగ్ నుండి చాలా దూరంలో ఉన్న లియూషాన్ ఇది చాలా తరచుగా విస్ఫోటనం చెందుతుంది. కాబట్టి కొన్ని పాయింట్లు మరింత ఆసక్తికరంగా ఉన్నాయి. ఆలయంలో ఆలయానికి సమీపంలో ఇటువంటి విస్ఫోటనం చెందడం చాలా గమ్మత్తైన విషయం. ఇది ప్రమాదకరమైన అగ్నిపర్వతం లాంటివి కాదు, ఇవి తరచూ సంభవిస్తూ ఉంటాయని స్థానికులు, అక్కడ ఉన్న శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. ఫస్ట్ టైం ఎవరైనా ఈ వీడియో చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలు తెలియజేయడానికి మీకు ఉపయోగపడుతుంది. Thank you for watching.